Hi friends, this is Murali. Welcome to SumanTV. నేను ఈరోజు మీకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ యాప్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ యాప్తో మీ ఇల్లు కావచ్చు, మీరు ఎప్పటికీ వెళ్ళలేని ఇతర దేశాలు ఏదైనా 3D వ్యూలో చూడవచ్చు. సో అది ఎలాగో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మీరు మీ గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి గూగుల్ ఎర్త్ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇన్స్టాల్ అయిన ఈ యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసినాక ఇక్కడ చూడండి, మీకు గ్లోబ్ సింబల్ కనబడుతుంది కదా. మీరు దీన్ని ఎటువైపు తిప్పితే అటువైపు తిరుగుతుంది. ఇంకా మీరు ఏ లొకేషన్ అయినా ఇలా జూమ్ చేసి చూడవచ్చు. ఇక్కడ మీరు డైరెక్షన్ని సెట్ చేసుకోవాలంటే కింద కార్నర్లో డైరెక్షన్ సింబల్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేస్తే అది డైరెక్షన్ని సెట్ చేసుకుంటుంది. ఇప్పుడు మీరు ఏదైనా లొకేషన్ని 3D వ్యూలో చూడాలనుకుంటే ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంది కదా, దానిలోకి వెళ్ళి మీకు కావాల్సిన లొకేషన్ని టైప్ చేయండి. నేను ఇక్కడ హైదరాబాద్ అని టైప్ చేస్తాను. ఇప్పుడు మీకు హైదరాబాద్లో ఉన్న లొకేషన్స్ అన్నీ చూపిస్తుంది. మీరు హైదరాబాద్లో ఏ లొకేషన్ని చూడాలనుకున్నా దాన్ని 3D వ్యూలో చూడవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను రామోజీ ఫిలిం సిటీ అని ఇక్కడ సెర్చ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ 3D వ్యూలో కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఈ లొకేషన్ని క్యాప్చర్ చేయాలంటే ఇక్కడ కెమెరా ఐకాన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే ఆ లొకేషన్ సేవ్ అవుతుంది. ఒకవేళ మీరు లొకేషన్ని 2Dలో చూడాలనుకుంటే 2D మీద క్లిక్ చేస్తే 2Dలో కనిపిస్తుంది. ఇలా మీరు మీ ఇంటి లొకేషన్ కావచ్చు, మీ స్ట్రీట్ కావచ్చు, ఇలా మీకు నచ్చిన ఏ లొకేషన్ని అయినా 3D వ్యూలో చూడవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సుమన్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.